డబ్బులే.
నా సొంతం.
జిప్పుది వాడు తీయట్లేదు చూడు, అవి కూడా తీసుకో. జిప్పుది.
ఏవా ఎరకుండా చదివినమ్మట ఇవన్నీ పెట్టుకున్నప్పుడు నీకు సొంత అయితే అంతే డబ్బులు తెచ్చుకో, సొంతే మడగొట్ట తీసుకున్నావు.
వాడి సొంత డబ్బులు ఏంది అని పెట్టుకున్నారు సార్.
అవి
అంటే మిగిలిన వాళ్ళు ఆడాడతారు, లేని వాళ్ళకి చిక్కు పెట్టి మీ దాచిపెట్టుకుని.
వేరే ఊరు.
తీ, అవి కూడా తీ, నీకే ఇస్తాంలే తీ. ఇది లెక్కేసుకో ఎన్ని ఉన్నాయో. నేను నీకే ఇస్తాను. దీంట్లో పెట్టు, అన్ని దీంట్లో పెట్టు. సార్ నమస్కారం సార్. సార్ ఇతను కొప్పునూరు అతను సార్. ఏం పేర్రా? మహేష్ సార్. ఇతను ఎంపీపీ గారు వచ్చి దించాడు సార్. ఇక్కడ దించి పోతే ఇతను ఈ ఊళ్ళో డబ్బులు పంచుతున్నాడు సార్.
పక్కన.
డబ్బులు పంచుతున్నాడు. అవును సార్, ఒక్కడే ఉన్నారు సార్. డబ్బులు పంచుతుంటే మనల్ని పట్టుకొని ఫోన్ చేశారు సార్. ఆ చేతులకి తాడు కట్టారు సార్.
అది ఎంత డబ్బు?
పారిపోతుంటే చేతులకి తాడు కట్టేసి పట్టుకున్నారు సార్. డబ్బులు డబ్బులు ఉన్నాయి సార్. డబ్బులు ఏం లేవు సార్. డబ్బులు ఏం లేవు సార్. ఏం లేవు సార్, ఏం లేవు సార్, ఏం లేవు సార్. పట్టుకొని కట్టేసి ఏం లేదు, ఏం లేదు sir. Sir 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 రీమా వీడియోలు రీమా సార్.